జాతకాలు నమ్మి, జాతకాలు చెప్పేవాళ్ళు నమ్మి, అటువంటి వాళ్ళు చెప్పే ప్రయత్నంలో వాళ్ళు చెప్పే విధానంలో మనం ప్రయాసపడి అరే ఆడు చెప్పింటారా ఇది చేస్తే నాకు ఇది అయిద్దామని ఈ సిచ్యువేషన్ జరుగుతుంది చూసారు ప్రతి ఒక్క లైఫ్లో. ఆ ప్రయత్నంలో జరిగే ప్రయాసలే, వాళ్ళు పడే కష్టాలే ఎంటర్టైన్మెంట్ లాగా చూపించాడు అనమాట. సేమ్ టైం జాతకాలు నమ్మండి కానీ అతిగా నమ్మొద్దని చెప్పేసి అనుకోవాలి ఖచ్చితంగా. ఈ సినిమా చూసిన తర్వాత, జాతిరత్నాల తర్వాత ఈ సినిమా ఫుల్ ఎంటర్టైన్మెంట్. అవును, కోర్టు సినిమా చూసిన తర్వాత చాలా సీరియస్ పాత్రలో priyadarshi చూసిన తర్వాత నెక్స్ట్ ఏమొస్తుంది, ఎలా చేయగలుగుతాడు, మళ్ళీ ఇదే రేంజ్లో ఉండాలి కదా అని మనం అనుకుంటాం కదా. సో కొంచెం జోనర్ మార్చినా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కోర్టు తర్వాత అబ్బా ఇంకా మనోడు తక్కువ కాదు ఇంకా ఎక్కువనే అనే ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఎందుకంటే కొంతమంది ఏంటంటే మంచి సక్సెస్ దొరికిన తర్వాత ఇక అదే మూసలో వెళ్ళిపోతూ ఉంటారు. సీరియస్గానే వెళ్ళాలి, ఒక హైప్ తెచ్చుకోవాలి అంటే కోర్టు సినిమా పడ్డది అంటే ఆ తర్వాత ఒక చిరంజీవి గారికి ఠాగూర్ ఎలా పడ్డదో ఆ రేంజ్లోనే ఇంకో సినిమా తీయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, జాతకాలు నమ్మి జాతకాలు చెప్పేవాళ్ళు, జాతకాలు నమ్మి మోసపోయే వాళ్ళ ప్రయాసలే ఇలా ఎంటర్టైన్మెంట్గా చూశారు. ఎక్కడ కూడా కోర్టు సినిమా తర్వాత మనోడికి ఈ సినిమా పడ్డది కదా, పాత్ర తగ్గింది కదా అనే ఫీలింగ్ ఎక్కడ కలగదు. మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు. సో దీంట్లో priyadarshi పాటు వెన్నెల కిషోర్ అండ్ మన వైవా హర్ష వీళ్ళు ముగ్గురు, ఇక వీళ్ళ ముగ్గురు పాత్రలు చూసారు ఏంటంటే మనకు మన జాతిరత్నాలు గుర్తు వచ్చేస్తాయి, డైరెక్టర్ గుర్తు వచ్చేస్తాడు. అంత ఎంటర్టైన్మెంట్ ఉందన్నమాట. బూతులు లేవు, వల్గారిటీ లేదు, వైలెన్స్ లేవు. హ్యాపీగా మంచిగా కూర్చొని ఫ్యామిలీతో సహా కూర్చొని చూసే ప్రయత్నం. ఎందుకంటే ఫ్యామిలీ ఇద్దరు హీరో హీరోయిన్ తల్లిదండ్రుల పాత్రలు కూడా టోటల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తాయి. సాంగ్స్ మనకు గుర్తుండిపోయే విధంగా లేకున్నా కానీ సినిమాలు చూస్తున్నంతసేపు హ్యాపీనెస్ ఇస్తాయి, ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి. ఆల్రెడీ సినిమాలో బయట చూసేసాము, యూట్యూబ్లో చూసాము, మంచి trending లో ఉన్నాయి సాంగ్స్ కాబట్టి ఆ సాంగ్స్ వల్ల కూడా అరే ఇది తగ్గింది అది తగ్గింది అని ఏమనిపించేస్తుంది. సాంగ్స్ బాగున్నాయి, సిచ్యువేషన్ సాంగ్స్, అలాగే కామెడీ ఫుల్ కామెడీ అనిపించేస్తుంది. ప్రతి పాత్ర చాలా బాగా అనిపించేస్తుంది. ఒక తనికెళ్ళ భరణి గారి పాత్రని నేను ముందుగా ఊహించేసుకున్నాను అనమాట. ఆయన ఇంట్రడక్షన్ చూపించగానే ఏమనిపిస్తుంది అంటే ఆమె సినిమాలో టైప్లో మనోడిని అంటే బాగా వల్గారిటీగా చూపిస్తాడేమో, అమ్మాయిని మోసం చేసే విధానం చూపిస్తాడేమో, క్రిమినల్గా చూపిస్తాడేమో అనుకున్నాము. ఆయన క్రిమినల్ అని పరిచయం చేస్తారు కానీ, మోసగాడని పరిచయం చేస్తారు కానీ టోటల్గా సినిమా ఎండింగ్ వచ్చేసరికి ఏంటంటే ఆయన పాత్రని ఒక్కొక్క సన్నివేశం చూపించుకుంటూ పోయేసరికి టోటల్గా ఎంటర్టైన్మెంట్ పంతాలోనే పోద్ది. సో తనికెళ్ళ భరణి గారి పాత్ర కూడా చాలా బాగా అనిపించింది. ఎక్కడ మనని అంటే ప్రేక్షకుల్ని మోసం చేశారు, ఇలా ఈ పాత్రని టీజర్లో ట్రైలర్లో చూపించేసి థియేటర్కి వెళ్ళేసరికి ఇలా మోసం చేశారని ఎక్కడ అనిపించేది అనమాట. టోటల్ ఎంటర్టైన్మెంట్. వాళ్ళ ముగ్గురు పాత్రలు అయితే ఇంకా త్రిమూర్తులు అంటారుగా, జాతిరత్నాలు అంటారుగా, అటువంటి కామెడీ అనమాట. Total comedy, violence no violence భయ్యా, మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ, హ్యాపీగా చల్లగా వచ్చి చూసుకోవచ్చు. కానీ ఒక్కటి చెప్తున్నాను, జాతకాలు నమ్మండి, అతిగా నమ్మొద్దు. జాతకాలు చెప్పండి, అతిగా మోసం చేసే విధంగా చెప్పొద్దు. జాతకాలు చెప్పే వాళ్ళ కూడా చెప్తున్నాను, మంచి మెసేజ్ ఉంది, హ్యాపీగా జాతకాలు నమ్మండి. కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా అవుతే చేసేసుకోండి, ఎంజాయ్ చేయండి. కానీ అతిగా జాతకాలు నమ్మి ముందే ఏదో చేసేద్దాం, అరే ఆ జరగంకి ఇది చేసేద్దాం అని తొందరపడ్డారనుకో జీవితాలు నాశనం అవుతాయి. సో ఆ మెసేజ్ ఉన్నది కాబట్టి హ్యాపీగా థియేటర్కి వచ్చేసి కూర్చొని చూడండి. sarangapani jathakam full entertainment movie, హ్యాపీగా చూడొచ్చు విత్ ఫ్యామిలీతో సహా.
సూపర్ హిట్ సినిమా అంటావా?
ఖచ్చితంగా 3+ ఇవ్వచ్చు, చాలా బాగుంది మూవీ.
రేటింగ్ ఎంత ఇస్తావు?
3+ ఇస్తా ఖచ్చితంగా, చాలా బాగా అనిపించింది. అంటే టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ.